ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చూపించే ప్రాసెస్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో మనకి బిర్యానీ అయితే రెడీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని, నేనైతే తక్కువ క్వాంటిటీతోనే చెప్తున్నానండి, ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టేసుకొని వాటిని కొంచెం క్రంచీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పైన కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటే బాగుంటుంది. అది మనం బిర్యానీ ఫ్లేవర్ బాగా పడుతుందండి. అలా క్రంచీగా రావడం వల్ల వాటర్లో మగ్గుతుంది కదా, ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది ఎగ్ కూడా. అందుకని కొంచెం వేయించుకోవాలి బబుల్స్లా వచ్చేటట్టు. సేమ్ అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ వేగుతుండగా బిర్యానీ ఆకు రెండు ఆకులు అయితే తీసుకున్నాను, ఒక మరాఠీ ముగ్గ, అలానే ఒక పువ్వు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, యాలకులు రెండు యాలకులు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను రైస్ క్వాంటిటీ అయితే పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. పావు కేజీ గ్లాసులు వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఆ క్వాంటిటీకి అయితే ఇవి అయితే నేను తీసుకున్నాను. టమాటో వచ్చేసి ఒకటిన్నర టమాటో వేసుకున్నానండి. రెండైనా వేసుకోవచ్చు. మీడియం సైజ్ అయితే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. టమాటో బాగా మగ్గాలి, పైన తోలంతా ఊడొచ్చేంత ఊడొచ్చేంతలా మగ్గాలి. మనం గరిటతో నొక్కుతుంటే నలుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత మగ్గాలండి బాగానే. ఆయిల్ పైకి తేలాలి. అలా తేలుతూ ఉన్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, అలానే ధనియా పౌడర్ కూడానండి ఒక స్పూన్ నిండుగా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేగాలి. ఇప్పుడు మనం బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, మనకి బయట కూడా దొరుకుతుంది, లేదంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను, ఒక స్పూన్ నిండుగా వేసుకున్నానండి. అది ఫ్లేవర్ కోసం మాత్రమే. కొంచెం కరివేపాకు, అలానే కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పుదీనా వేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ మొత్తం మారిపోతుందండి. పుదీనా అయితే ఇంపార్టెంట్ అనే చెప్పుకోవాలి. నాన్ వెజ్ వేట్లోకైనా సరే కరివేపాకు కూడా చాలా బెస్ట్ అండి. కరివేపాకు వేస్తే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు నిండుగా పెరుగునైతే తీసుకోవాలి. పెరుగు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. పెరుగు కూడా మనం పెరుగులా ముద్దగా వేయకూడదు, ముందుగా బాగా చిలికి అప్పుడు వేసుకోవాలి. బాగా సాఫ్ట్గా రావాలండి. అలా అయితే మనకి ముక్క ముక్కల కింద విరిగినట్టయితే రాదు. కలుపుతూ ఉండంగా ఒక గ్రేవీలా ఫామ్ అవుతుంది. ఇదంతా కూడా మనకి గ్రేవీ కోసం అని చెప్పి ఇలా పెరుగు అయితే వేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసి ఆయిల్ అయితే పైకి తేలాలి ఈ విధంగా.
ఆయిల్ పైకి తేలేంతగా బాగా మగ్గనివ్వాలి. ఒక్కసారి ఇదంతా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉంది కదా, ఆ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నేను నార్మల్ రైసే వేసానండి, బాస్మతి రైస్ ఏం వేయలేదు, నార్మల్ రైసే వేసాను. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. బాస్మతి రైస్ కన్నా ఇలాంటి బిర్యానీలు అయితే ఇంట్లో నార్మల్ రైస్తోనే బాగుంటుంది. సోనా మసూరి ఉంటుంది కదా, అవైతే బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఈ గ్లాస్తోనే ఒకటిన్నర గ్లాస్ వరకు తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు నిండుగా నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి, నీళ్ళలో బాగా కలిసేటట్టు. బాస్మతి రైస్కి అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు వేసుకోవాలి గ్లాస్కి. అదే నార్మల్ రైస్కి అయితే రెండు గ్లాసులు నిండుగా వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ఇలా వేసుకొని ఎగ్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా ఇలా వీటిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేయించి వేసుకున్నాం కదా, అందువల్ల పైన బబుల్స్లా వచ్చాయి కదండి, వాటి ద్వారా ఇలా మనకి ఫ్లేవర్ అంతా ఎగ్కి పడుతుంది. తింటూ ఉంటే ఎగ్ తింటున్నప్పుడు కూడా మనకి బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది. అందుకని చెప్పి ముందుగా ఖచ్చితంగా వేయించుకోవాలండి. వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా మూతనైతే పెట్టేసుకోవాలి. ఇంకా నేనేమీ పెట్టలేదు, బరువు కూడా పెట్టలేదు. ఈజీగా అయిపోద్దండి. సేమ్ ఈ ప్రాసెస్లో చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, రైస్ అంతా ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలా అయిన తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కింద ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, రైస్ని అయితే చూడండి పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరనైతే వేసేసుకోవాలి చిన్న చిన్నగా తరిగి. నేను వీటిలో టేస్టింగ్ సాల్ట్ ఏమీ వేయలేదండి, టేస్టింగ్ సాల్ట్ వేయలేదు, కసూరి మెతి ఇవి కూడా వేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేశాను. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వస్తుందండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది నేను చూపించే విధంగా చేస్తే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.